ఇప్పుడు మాకు మీరు సహకారం చేస్తా సహకారం చేస్తాను. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని ఇది ఆ పిల్లలు చూడండి, ఎస్ఐ గారికి మరి సిఐ గారు మరి ఎంత డబ్బులు పడ్డాయో, మరి ఎందుకు వాళ్ళు ఎట్లా చేస్తారు మమ్మల్ని? రాత్రి ఎనిమిదింటి కాడితో ఉన్నారు.
మా పిన్నాం కొడుకయ్యి మమ్మల్ని బతిలాడి మా సమక్షంలో మా అమ్మాయిని పెళ్లి చేసుకుండు. నాలుగేళ్ళు పెళ్ళి అయితే ముప్పై సార్లు పంచాయతీలు చేసినారు. ఐదు నెలలు అయింది పిల్ల పుట్టింటికి పోయి. మొన్న మమ్మల్ని అడ్డం పెట్టుకొని పిల్లని తీసుకొచ్చినారు. నిన్న నాలుగింటప్పుడు పిల్ల ఫోన్ చేసి మాతో బాగానే మాట్లాడింది. ఐదింటికి శవమై తేలింది. వీడికి వచ్చరికి ఇంటి నిండా పోలీసులు ఉన్నారు. మాకు న్యాయం చేయమంటే చేస్తాంలే అన్నారు. పిల్లని తీసుకుపోయి మాత్రిలో పారేసినారు, మమ్మల్ని రోడ్డు మీద పారేసినారు. మాకు ఎవరు న్యాయం చేస్తారో మీరే చెయ్యాలి.
అమ్మాయిది ఏ ఊరు, అబ్బాయిది ఏ ఊరమ్మా?
అమ్మాయిది నాగలారం, అబ్బాయిది నరసరావుపేట.
లింగంగుంట రాజుపాలెం యేసుబాబు, అమ్మాయి పేరు యోగేశ్వరి.
ఏం జరిగిందో చెప్పమన్నా కానీ మాకు చెప్పనియట్లేదు. మీరన్నా న్యాయం చేస్తారో మీరు కూడా అన్యాయం చేస్తారో మీరే చెప్పండి.
పోలీసులు అన్ని మోస్తున్నారు లోపలికి. వాడికి
పోలీసులు దుమారు చేస్తున్నారు మమ్మల్ని.
అదిగో చిన్న పాప, ఇదిగో
పోలీసులు కూడా లక్ష లక్షలు డబ్బు వాళ్ళ డబ్బులు తెంగే పోలీసులు మమ్మల్ని పై పైకి
దుబారు బాగా చేస్తున్నారు.
ఈ పసిబిడ్డని ఎట్ట సాకాల మేము, ఈ బిడ్డని ఎట్ట సాకాల మేము.
నెట్టకుండా మిమ్మల్ని అందరం చదువుతామన్నారు. పసిబిడ్డ సంవత్సరంన్నర పిల్ల రాత్రి పెట్టి సంగతి ఎక్కువ పాలు అడుగుతుందయ్యా. నేనే తెచ్చి పాలు ఇచ్చి దీన్ని. అయ్యా అయ్యా అయ్యా.
నైట్ మేము వచ్చిన తర్వాత మేము వచ్చేలాగా ఉన్నారండి. మేమేదో వచ్చి వాళ్ళని కేసు పెట్టి పిరంగ తీసుకొద్దామని మేము వచ్చాం ఆలోచనతోటి. మా కాడికి ముందు మరి వాళ్ళు కేసు అయితే పెట్టారో పెట్టలేదు మాకైతే తెలియదు. బాక్స్ అయితే ఉంది ఇంటి ముందలే, ఆ ఆటో పక్కనే ఉంది. వీళ్ళు ఎత్తడానికి ఊపి చేస్తున్నారు అని చెప్పాడు ఆ పోలీసులు. అట్లా కాదమ్మా తప్పు, మీరు అట్లా చేయకూడదు, మేము వచ్చింది ఎందుకమ్మా, మేము పిల్లగాళ్ళ వాళ్ళమి, వాళ్ళ ఆ అమ్మాయి బా బాబా పేదనాథ నేను, మరి అది తప్పు కాదా, మీరు మేము ఏదైనా రికవర్ చేసుకో కేసు పెడితే ఆ అమ్మాయిని ఆ పేరంగ బారేసుకొని వాళ్ళు సమాధి చేసుకోవాలా, అట్లా కాకుండా వాళ్ళే ఎక్కడ ఉన్నారు మాకు అనుకోలే అంటే ముందు ముందు చెప్పలేదు వాళ్ళు, పోలీసులు ముందు ముందు చెప్పలే మాకు. ఉంటే కొందింటే కొంది వాళ్ళు మాయనవర్లో ఉండరు అయ్యా, అక్కడ పోయిన స్టేషన్ తర్వాత మేము న్యాయం చేస్తాం మీకు అని చెప్పారండి. చెప్తే సరేలేండి మేము కాసేపు అట్టే అట్లయితే మాకు న్యాయం రాదండి, అక్కడ పోతే పేరు ఇంట్లో ఉంటే మా న్యాయం వచ్చింది, అక్కడ పోతే మా న్యాయం రాదంటే మీకు ఇబ్బంది లేదా మేము చేస్తాం న్యాయం అని తీసుకొచ్చి స్టేషన్లో తీసుకొచ్చి అక్కడ కేసు రాపిచ్చారు. కేసు రాపిచ్చి ఇంకా టైం టైం అయిపోయింది.
ఆ పోలీసే వెయ్యి రూపాయలు ఇవ్వండి మనకి టీ తాగమని, అది కూడా చెప్పు.
టైం అయిపోయింది అప్పటికి టైం అయిపోయింది వెళ్ళిపోయారండి. రెండు నైట్ రెండే టైం, రెండింటికాడ అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతాం కదా, అందుకని పొద్దున్నే మాట్లాడదామని అన్నారు.
నువ్వు కూడా
పొద్దున్నే మాట్లాడదామని ఇంక పొద్దున్నే వీళ్ళు వచ్చేళ్ళకి మేము నలుగురు మనల్ని నలుగురు నాలుగు పిలిచి మాటలు కదా, అసలు ముందు వాళ్ళు పిలవట్లే అక్కడికి.
మాకు దూరం వచ్చింది స్టేషన్.
ఇప్పుడు అక్సెస్ చేసిన పిలిచి తప్పురా అని అలా అడగరు కదా మా ముందు, అసలు ఆ మాటే లేదు.
మీరు రిపోర్ట్ ఇంటి వాళ్ళు చేసుకొస్తాం మాట్లాడుతామని ఇప్పుడు వాళ్ళని బయటికి తీసుకురావాలా? అదేంటే వాళ్ళు రావడానికి బయటికి కుదరదు, మీరు హాస్పిటల్ వెళ్ళిపోండి ఆడ మాట్లాడతారు.